హాయ్ అందరికీ. ఇవాళ బిగ్ బాస్ ఒపీనియన్ వచ్చేసి బజ్ గురించి ఫస్ట్ పాయింట్ వచ్చేసి బజ్ అంటే ఎక్స్క్లూజివ్గా లేదని అనిపించింది నాకు. ఓన్లీ వన్ వీక్ కాబట్టి అంత సీక్రెట్స్ కానీ సెన్సేషన్స్ కానీ ఏమీ లేవనిపించింది. వన్ వర్డ్ ఒక్కొక్క వ్యక్తి గురించి చెప్పాలి కాబట్టి ఒకరికి టూ ఫేజెస్ ఉన్నాయి, ఒకరు మాట కోల్పోయారు, నమ్మకం కోల్పోయారు, ఇంకొకరు వచ్చేసి డెసిషన్స్ అన్నీ వీక్గా ఉన్నాయి. ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరికి సృష్టి గారు చెప్పేశారు, సృష్టి వర్మ గారు. ఇంకా వచ్చేసి ఇవాళ ఎపిసోడ్ మాత్రం మనీష్ గారు మాట్లాడింది మాత్రం వరస్ట్ కామనర్స్, వరస్ట్ వీళ్ళంతా అనేసి అనేసాడు. తను కూడా ఒక కామనర్ అన్న సంగతి మర్చిపోయిండని అనుకోవాలి. సరే, వాళ్ళు ఇన్ కేస్ ఏదైనా రాంగ్ మాట్లాడున్నా, ఏదైనా రాంగ్ డెసిషన్ ఉన్నా వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళతోని మాట్లాడి మనం ఇట్లా చేస్తున్నాము, మనది రాంగ్ ఉంది అని డెసిషన్స్ అనేది తీసుకోవాల్సి ఉండే. వాళ్ళని తన మాట నెగ్గకపోతే వెంటనే తన కోపం వచ్చేసిందని నాకు అనిపించింది. ఇంక ఇవాళ నామినేషన్స్ విషయానికి వస్తే అయితే చాలా బాగా డిఫెండ్ చేసుకున్నారు అనిపించింది. ఎస్పెషల్లీ మనీష్ గారి నామినేషన్ని రీతు బాగా డిఫెండ్ చేసుకుంది అనిపించింది. మనీష్ గారు ఎందుకో ఫ్లిప్ అవుతారు అనిపించింది నాకు తన మాట నెగ్గకపోతే. ఓకే, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను కొత్తగా స్టార్ట్ చేసిన, నన్ను సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారని కోరుకుంటున్నాను.